శ్రీకాళహస్తి పట్టణంలోని ఒకటి ఐదు పదమూడు పంతొమ్మిది వార్డుల్లో పింఛన్లు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అక్కడ పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్, జనసేన జిల్లా సెక్రటరీ కొట్టేసాయి, టీడీపీ నాయకులు పేట బాలాజీరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నెరవేర్చారని, వృద్ధులకు ఏడు వేల లెక్కన పింఛన్లు పెంచడం సంతోషంగా ఉందని అన్నారు. మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలకు బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడిగా కలిసి చేస్తామని అన్నారు. అనంతరం పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఢిల్లీ బాబు, కాసరం రమేష్, రేణుకాదేవి తదితర నాయకులు పాల్గొన్నారు.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం. జై బొజ్జల, జై బొజ్జల. వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి. వృద్ధులకు చేయూత, వృద్ధులకు చేయూత, వృద్ధులకు చేయూత, వృద్ధులకు చేయూత, వృద్ధులకు చేయూత, వృద్ధులకు చేయూత, వృద్ధులకు చేయూత. బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం. జై బొజ్జల, జై బొజ్జల.
చాలా సంతోషమ్మా. ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ పైన అభిమానంతో ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు అనుభవించిన నరకం చూసి ప్రజలు ఈ రోజు ముందు గోపాలకృష్ణారెడ్డి గారు ఎట్లా ఈ కాళహస్తిని అభివృద్ధి చేశారు, ఆయన పైన నమ్మకంతో వాళ్ళ అబ్బాయి కూడా అలాగే చేస్తాడనే ఉద్దేశంతో ఈసారి నమ్మకంతో ఎప్పుడు కనీ విని ఎరగని రీతిలో అత్యధికమైన మెజార్టీ మా సుధీర్ బాబుకి ఇచ్చి ప్రజలు గెలిపించినందుకు, అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట అది నిలబెట్టుకుంటూ ఈ రోజు ఆ రోజు మూడు వేలు ఇస్తానన్నాడు, దాని కాడ నమ్మలేదు ప్రజలు. రెండు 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 వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచి ఐదు సంవత్సరాలు చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఒకేసారి చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు ఇస్తాననే మాట నిలుపుకొని ఈ రోజు ఒకటో తారీఖు ఐదు గంటలకే మా సుధీర్ బాబు గారి ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి నియోజకవర్గం ఉదయం ఐదు గంటలకే వాళ్ళ గడప కాడికి పోయి అర్హులైన ప్రతి పింఛనుదారుడికి కూడా నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే వికలా ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగులకు కూడా ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు కాళహస్తి పట్టణంలో అమ్మగారి ఆధ్వర్యంలో చాలా వార్డులు తిరిగి పెన్షన్దారులకు అందరికీ అర్హత పొందిన ప్రతి పెన్షన్దారులకు అందరికీ కూడా పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. అలాగే రాబోయే రోజుల్లో సుధీర్ బాబు గారు బాగా కష్టపడి ఈ కాళహస్తిని గోపాల కన్నా గోపాలన్న కన్నా మించి అభివృద్ధి చేస్తాడనేది కూడా మాకు పైకి నమ్మకం ఉంది. కంపల్సరీగా ఆ రూపంలో ఉండి కనీసం ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు సుధీర్ బాబు ఎమ్మెల్యేగా ఉండాలని ఉంటాడని మేము కూడా ఆశిస్తూ ఎల్లవేళలా వాళ్ళ కుటుంబానికి మేము అండదండగా ఉంటామని కాళహస్తి ప్రజలను కూడా కోరుకుంటున్నాము.
భాగస్వామ్యంలో చంద్రబాబు నాయుడు గారు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా మా ఎమ్మెల్యే సుధీర్ అన్న ఆదే సూచనల మేరకు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఆ రోజు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు వృద్ధాప్య, అదేవిధంగా ఒంటరి మహిళలకి ఏడు వేలు ఇవ్వడం, దివ్యాంగులకు ఆరు వేలు ఇవ్వడం, అదేవిధంగా అందరికీ ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మేము దగ్గరుండి మేము ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది మాకు.
ఈరోజు చారిత్రాత్మక విజయం ఇది. ఎన్డీఏ కూటమి ఎంత సంకల్పంతో ఉందనేది ఇది ఒక నిదర్శనం. మేము ఆరు గంటలకే పింఛన్ ఇచ్చాము, ఓటు వాలంటీర్లు పెట్టాము, ఇలాంటి ఎన్నో వీళ్ళు చెప్పి మభ్యపెట్టి ప్రజల్ని ఏదో విధంగా ఓట్లు సాధించి ఈ ఒక రాష్ట్రాన్ని నాశనం చేయాలనుకున్న వైసీపీ ప్రభుత్వానికి ఇది పెద్ద గుణపాఠంగా చూపిస్తున్నాం. మేమందరం కలిసి ఒక తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురం కలిసి ప్రజల్లో ఎలా మమేకమై ప్రజలకి ఎంత మేలు చేసే విధంగా మేము ముందరికెళ్తామో, ఇంకా ముందు ముందు ఇంకా ట్రై ఇది ట్రయల్ మాత్రమే, ముందు ముందు ఎలాగ మేము ముందుకెళ్తామో మేము చూపిస్తాం. ప్రతి ఒక్క ప్ర ప్రజల్లో ఏ కష్టాలున్నా మేము దగ్గరుండి వాళ్ళని మేము ముందుగా వాళ్ళ కష్టాలు తెలుసుకుని వాళ్ళ కష్టాలు నెరవేర్చే విధంగా ఎన్డీఏ కూటమి పనిచేస్తుందని మేము తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్, జై ఎన్డీఏ.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ చల
నాయకత్వంలో
పవన్ కళ్యాణ్ గారు
పవన్ కళ్యాణ్ గారు మాకందరికీ ఇదే విధముగా ఈ ఐదు సంవత్సరాల పాటు ఇంకా రాబోయే దినాలలో కూడా మాకు ఇదే విధంగా మాకు అందరికి పేదవాళ్లకు సహాయపదంగా నిలబడాలి. ఎన్డీఏ కూటమికి జై జై జై.
జై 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 జై.
మాకు చేసిన దానికి పేరు చెప్పండి, చంద్రబాబు నాయుడు పేరు.
ఆ,
చంద్రబాబు నాయుడు బాగా మేలు చేసినాడు, మంచి చేసినాడు.
ఆ, ఆ,
అదే సార్ దేవుడా నాకు ప్రార్థించింది.
ఆ, ఆ, తీస్తా తీస్తా.